హలో అండి, చుక్క నూనె నెయ్యి వాడకుండా ఎంతో రుచికరంగా ఈ స్వీట్ రెసిపీని ఎలా చేస్తానో ఈ వీడియోలో చూసేయండి. ఇందులో వాడే పదార్థాలు చాలా మంచిది హెల్త్కి, అవేంటో ఈ వీడియోలో చూసేయండి. చాలా హెల్తీ రెసిపీ ఇది, టేస్టీగా చాలా బాగుంటుంది. ఆరోగ్యకరమైన ఈ స్వీట్ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. పచ్చి కొబ్బరి ఇది చాలా మంచిది హెల్త్కి. పుట్నాల పప్పు కూడా మంచిదే అండి. పూల్ మకన, పోహా ఇవన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. వీటితో నేను ఇప్పుడు స్వీట్ని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ముందుగా స్వీట్ కోసం కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని ఇలా మనం కొబ్బరి పాలనైతే తీసుకోవాలి. మీరు అవసరమైతే పైన బ్రౌన్ పార్ట్ని కూడా తీసేసుకోవచ్చు, బట్ నేను అలాగే వేస్తున్నాను. అడుగున ఇలా ఒక క్లాత్ వేసి ఇలా మనం పాలన్నీ కూడా స్ట్రెయిన్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి ఈ కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసి కొన్ని నీళ్ళను పోసుకొని మరోసారి తిప్పేసి ఇలా నేను కొబ్బరి మిల్క్ అయితే తీసుకున్నాను. ఇది కంప్లీట్ ఒక కొబ్బరి అండి. ఈ మిగిలిన పొడిని ఎండబెట్టుకొని మనం కూరల్లో కానీ స్వీట్లలో కానీ వాడుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మఖానాని ఇలా మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ప్యాన్లోకి అటుకుల్ని వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు. పుట్నాలను వేయించకున్నా పర్లేదండి, సాఫ్ట్గా అవుతుంది పౌడర్ అది. చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి ముందుగా పోహాని ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా చేసుకొని తర్వాత మఖానా వేసుకోవాలి. వీటిని కూడా ఇలా మెత్తగా స్మూత్గా పౌడర్ లాగా చేసుకొని తర్వాత పుట్నాల పప్పును వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. ఇదంతా కూడా గిన్నెలో వేసుకు వేసుకుంటే ఒక కప్పు కంటే కొంచెం తక్కువ వచ్చిందండి, ముప్పావు కప్పు దాకా వచ్చింది. ఈ కొబ్బరి పాలలో ఈ పొడి అంతా కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా ఉండాలి టెక్చర్ అయితే. సో మీరు నచ్చిన క్వాంటిటీలో చేసుకోవచ్చు, ఖచ్చితంగా ఇంత అని ఏం లేదు. నెక్స్ట్ ఇక్కడ స్వీట్నెస్కి తగ్గట్టుగా బెల్లం పొడి వేసుకోవాలి. నేను ఇక్కడ ముప్పావు కప్పు దాకా వేసుకుంటున్నాను. అందులోకి టీ గ్లాసుడి దాకా వాటర్ని పోసుకొని మంచిగా బెల్లం అంతా కరిగించుకోవాలి. స్వీట్ ఎక్కువ తినేవారు ఒకటి నుంచి ఒకటిన్నర కప్పు దాకైనా బెల్లం వేసుకోవచ్చు. ఇందాక మనం రెడీ చేసుకున్న కొబ్బరిపాల మిక్చర్ని బెల్లం కరిగిన తర్వాత వేసుకోవాలి. ఇదంతా కూడా మంచిగా కలుపుతూ ఉండాలండి. ఇందులోకి అర స్పూన్ వరకు ఇలైచి పొడి వేస్తున్నాను. అంతా కూడా మంచిగా ఇలా ఉడకనివ్వాలి. చూడండి, ఇలా సైడ్లోకి వస్తూ ఉంటే లోపలికి అంటూ ఉండాలి, కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా ఉంటుంది. ఇందులో నుంచి కొబ్బరి నూనె మంచిగా ఇట్లా వస్తుందండి. ఆయిల్ పేరేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. దగ్గర పడేంత వరకు ఉడికించుకొని తర్వాత అడుగున నూనె కానీ నెయ్యి కానీ రాసిన ఒక ప్లేట్లోకి ఇలా వేసుకోవాలి. అంతా కూడా ఇలా వేసి మంచిగా ఈ విధంగా ట్యాప్ చేసుకొని చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత దీన్ని మనం ఈ విధంగా స్క్రాప్ చేసుకోవాలి సైడ్లోకి ఒక నైఫ్తోని.
ఇలా చేసుకొని డిమోల్డ్ చేసుకుంటే చూడండి ఎంత బాగా వచ్చిందో, కలర్ఫుల్గా చాలా బాగుంది. తర్వాత మీకు నచ్చిన షేప్లో ఈ విధంగా కట్ చేసుకోవాలి. అన్నీ కూడా కట్ చేసుకొని పైనుండి డ్రై ఫ్రూట్స్ని కానీ బాదాం కాజుని కానీ ఏదైనా పెట్టుకుని ఈ విధంగా డెకరేట్ చేసుకోవచ్చు. టేస్టీగా చాలా బాగుందండి, తప్పకుండా మీరు ట్రై చేయండి. నోట్లో వేస్తే వెన్నెలా కరిగిపోయే ఈ స్వీట్ రెసిపీని ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి.